హాయ్ అందరికీ, మీరు హౌస్ వైఫ్స్ అయినా స్టూడెంట్స్ అయినా మీషో నుంచి ఇంటి నుంచే జెన్యూన్ వేలో మనీ ఎలా ఎర్న్ చేయాలో ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. మీషో అంటేనే ఫ్రాడ్ అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో కాదండి. మీషోలో కూడా జెన్యూన్ వేలో మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఎవరికి మనీ పే చేయకుండా మీ ఓన్గా మీరే మొబైల్ నుంచి మీరైతే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఎలాగో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీషోలో మీరు 3 టైప్స్గా మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ మీషో రీసెల్లింగ్ చేస్తూ, మీషో క్రియేటర్గా జాయిన్ అయ్యి, అలాగే మీషో సెల్లర్గా జాయిన్ అయ్యి, ఇలా 3 రకాలుగా అయితే మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు, స్టూడెంట్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా. సో ఇవి ఎలా స్టార్ట్ చేయాలి, అలాగే వీటికి ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేయాలా లేదా మనకు ఫ్రీగానే ఉంటుందా అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మీషో క్రియేటర్గా జాయిన్ అవ్వాలి అన్నా, మీషో రీసెల్లింగ్ చేయాలి అన్నా మీరు జీరో ఇన్వెస్ట్మెంట్తో అయితే స్టార్ట్ చేయొచ్చు అండి. అంటే మీరు ఎవరికి డబ్బులు ఏమి పే చేయకుండా మీరు మీషో సెల్లర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ లిస్ట్ చేసి పెట్టుంటారు కదా, వాళ్ళ ప్రోడక్ట్స్ని మీరు రీసేల్ చేయాలి. క్రియేటర్ క్లబ్లో అయితే వాటిని బై చేసి కంటెంట్ క్రియేట్ చేయొచ్చు. లేదు రీసెల్లింగ్ చేద్దాము అనుకున్నా కానీ వాటిని బై చేస్తే బై చేయొచ్చు, లేదా వాటి ఇమేజెస్ అంటే ప్రోడక్ట్స్ ఇమేజెస్ డౌన్లోడ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే సరిపోతుంది. క్రియేటర్ అయితే బై చేసి వాళ్ళ లింక్స్ క్రియేట్ చేసి ఇచ్చేస్తే ఆ లింక్స్ నుంచి ఎవరైనా బై చేస్తే మీకు కమిషన్ వచ్చేస్తుంది. రీసెల్లింగ్కి అండ్ క్రియేటర్ క్లబ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, రీసెల్లింగ్లో మీ మార్జిన్ మీరే సెట్ చేసుకుంటారు. క్రియేటర్ క్లబ్లో ఏమైపోతుందంటే కమిషన్ అనేది అంటే మార్జిన్ అనేది ఆల్రెడీ సెల్లరే పెట్టేసి ఉంటాడు. సో ఇలా మీకు డిఫరెన్స్ అయితే ఉంటుంది క్రియేటర్ క్లబ్కి రీసెల్లింగ్కి. అండ్ మీరు ఒకవేళ మీషో సెల్లింగ్ చేయాలి అంటే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాల్సి ఉంటుందండి. అంటే మీరేమి వాళ్ళకు మీషో వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు మనీ. మీరు స్టాక్ తెచ్చుకోవడానికి అంటే ఏమైనా ప్రోడక్ట్ సేల్ చేయాలనుకుంటున్నారు కదా సేలర్గా, సో ఆ ప్రోడక్ట్స్ని అయితే మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ మూడింటి గురించి నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఒక ఐడియా అయితే ఉంటుంది. కానీ ఇప్పుడే ఈ వీడియోలోనే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోని కూడా కంప్లీట్గా వాచ్ చేయండి, మీకు కంప్లీట్ ఐడియా వచ్చేస్తుంది. మూడింటిని కూడా మీ మొబైల్ నుంచే చేసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ల్యాప్టాప్స్ కావాలి అని ఏమి ఉండదు. అలాగే మీ మొబైల్ అంటే నార్మల్ స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది మీ చేతిలో, ఇదైతే మీరు చేసుకోవచ్చు. నా తరపు నుండి మీకు ఒక సజెషన్ ఇస్తానండి, ఇంటి నుంచే మనీ ఎర్న్ చేసుకోవడానికి స్టూడెంట్స్ అయినా అండ్ హౌస్ వైఫ్స్ అయినా. ఏంటి అంటే మీరు మీషోలో మనీ ఎర్న్ చేయాలంటే 3 వేస్ ఉన్నాయని చెప్పాను కదా, Meesho selling, Meesho reselling, Meesho creator club. So ఈ మూడింటిలో ఫస్ట్ ఏది స్టార్ట్ చేయాలి, ఏది స్టార్ట్ చేస్తే బెస్ట్ అని చాలా మంది అడుగుతున్నారు. సో ఏంటి అంటే నేను ఒక సజెషన్ ఇస్తాను. ఫస్ట్ మీరు మీషో రీసెల్లింగ్ చేయండి. రీసెల్లింగ్ చేయడానికి మీకు ఇన్వెస్ట్మెంట్ ఏమీ అవసరం ఉండదు అండ్ ఫ్రీగా మీ మొబైల్ నుంచి చేసుకోవచ్చు. కాబట్టి రీసెల్లింగ్ చేసి అక్కడ మీరు మీ ప్రోడక్ట్స్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. ఎవరైనా కావాలి అంటే వాళ్ళకు బదులుగా మీరు మార్జిన్ యాడ్ చేసుకొని ఆ ప్రోడక్ట్ని అయితే మీరు బుక్ చేస్తారు కదా, అంటే కస్టమర్కి డెలివరీ అవ్వగానే మీకైతే ఆ మార్జిన్ మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. సో మీకు అలా కొంత మార్జిన్స్ అనేవి వచ్చేస్తాయి, అంటే మీకు అమౌంట్ అయితే వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు ఆ అమౌంట్ ఉంటుంది కదా, అంటే రీసెల్లింగ్ చేసిన అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్తో మీరు మీషో క్రియేటర్ క్లబ్ని స్టార్ట్ చేయండి. ఏంటి అంటే మీషో క్రియేటర్ క్లబ్ అంటే ఏంటి, మీరు మీషో నుంచి కొన్ని ప్రోడక్ట్స్ బై చేయాలి అండ్ కంటెంట్ క్రియేట్ చేయాలి. లింక్స్ క్రియేట్ చేస్తే కస్టమర్స్ ఎవరైనా మీ లింక్ నుంచి ప్రోడక్ట్స్ బై చేస్తే మీకు అక్కడ కమిషన్ వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటి, కమిషన్ అనేది రీసెల్లింగ్ లో లాగా మీరు పెట్టుకోరు, ఆల్రెడీ సెల్లరే పెడతారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే మీరేమి కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని ఇలాంటి అవసరం ఏమి ఉండదు. రీసెల్లింగ్ లో ఏంటి, మీరే ఓన్ గా కస్టమర్స్ నుంచి డీటెయిల్స్ తీసుకోవాలి, వాళ్ళకు బదులుగా మీరైతే బుక్ చేయాలి. కానీ ఇక్కడ క్రియేటర్ క్లబ్ లో ఏమైపోతుంది, మీకు ఇంకాస్త ఈజీ అయిపోతుంది. అంటే మీకు లింక్ ఎలాగో క్రియేట్ అవుతుంది కదా, ఆ లింక్ ని మీరు మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే డైరెక్ట్ గా వాళ్ళే బుక్ చేసుకుంటారు. అంటే కస్టమర్సే ఆ లింక్ క్రియేట్ చేసి మీషో యాప్కి వెళ్ళేస్తే అక్కడ నుంచి బుక్ చేసుకుంటారు. సో మీకు ఎంత కమిషనో అంత కమిషన్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లో అయితే క్రెడిట్ చేస్తుంది మీషో. అంటే రీసెల్లింగ్ లో వచ్చిన దాంతో మీరు మీషో క్రియేటర్ క్లబ్ లో ఎర్న్ చేస్తారు. అంటే మీకు మీషో క్రియేటర్ క్లబ్ లో ఏమైపోతుందంటే ఒక్కరు ఇద్దరు కాదు, అంటే స్టార్టింగ్ స్టేజెస్ లో తక్కువ మంది కావచ్చు, కానీ మీ ప్రోడక్ట్ యూనిక్ గా ఉంటే కనుక మీకు ఎక్కువ మంది కస్టమర్స్ మీ లింక్ నుంచి కొన్నారు అంటే ఎక్కువ కమిషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు 100 రూపీస్ ప్రోడక్ట్ మీద సెల్లర్ 10% కమిషన్ ఇచ్చాడు అంటే మీకు 10 రూపీస్ వస్తాయి. సో ఇలా 10 రూపీస్ ఒక 1000 మెంబర్స్ కొన్నారు అనుకోండి, 1000 రూపీస్ అయితే వచ్చేస్తాయి కదా. సో అలా మీకైతే ఇక్కడ కూడా ఇంకాస్త అమౌంట్ అనేది వచ్చేస్తుంది, అంటే మీ బ్యాంక్ అకౌంట్ లో పడిపోతుంది. అటు రీసెల్లింగ్ చేస్తున్నారు, ఇటు క్రియేటర్ క్లబ్ కూడా స్టార్ట్ చేశారు. సో ఈ అమౌంట్ ని మీరు సెల్లర్ గా జాయిన్ అవ్వడానికి యూజ్ చేయండి. అంటే నేను మీషో సెల్లర్ గా జాయిన్ అయ్యేటప్పుడు మీకు కొంత ఇన్వెస్ట్మెంట్ అయితే కావాలి ప్రోడక్ట్స్ బై చేయడానికి అన్నాను కదా. సో ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు మీషో నుంచే ఎర్న్ చేస్తున్న అమౌంట్ అయి ఉండాలి. మీరు ఓన్ గా అయితే పెట్టకండి, అలాగే ఎక్కువ అమౌంట్ కూడా పెట్టకండి. ఒక మినిమం 2000, 3000, 5000 బిలో అయితే పెట్టండి మీషో సెల్లర్ గా జాయిన్ అయ్యేటప్పుడు. అంటే ప్రోడక్ట్స్ అంటే తక్కువ తక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్స్ అయితే తీసుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీషోలో తక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే పెట్టండి. అలాగే ఆ తక్కువ ప్రైస్ ఉన్న ప్రోడక్ట్ లోనే మీరు ఎక్కువ మంచి క్వాలిటీ ఇచ్చేసి ఉండాలి. అలాంటి ప్రోడక్ట్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్ లో చెప్పాను ఎలాంటి ప్రోడక్ట్స్ మీరు బై చేయాలి అని. సో ఇప్పుడు మీరు ఈ ప్రోడక్ట్స్ తెస్తారు అండ్ మీషో సెల్లర్ గా జాయిన్ అవుతారు అండ్ ప్రోడక్ట్స్ లిస్ట్ చేశాక ఇక్కడ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అండ్ ప్రాఫిట్స్ చూసుకొని ఎర్న్ చేసుకోవాలి అండి. అంటే ఇక్కడ మీరు ఒక బిజినెస్ చేస్తున్నట్టు, ఒక జాబ్ కాదు. మీషో సెల్లర్ గా చేయాలి అంటే మీరు మీ ప్రోడక్ట్స్ సేల్ చేసి ఆ ప్రోడక్ట్ మీద మీరు మార్జిన్ అయితే తీసుకోవాలి. ఓకే, మాకు ఇలా సెల్లర్ గా కంటిన్యూ అవుతే లాస్ వస్తుంది అనుకున్నప్పుడు మీరు ఏం చేయండి అంటే ఈ కామర్స్ బిజినెస్ స్టార్ట్ చేయండి. అంటే మీషో సెల్లర్గా జాయిన్ అప్పుడు మీకు లాస్ వస్తే మీరు అలాగే మీరు ఇప్పుడు మీషో క్రియేటర్గా చేస్తున్నారు, మీషో రీసెల్లర్గా చేస్తున్నారు. సో మీకు ఒక ఐడియా ఉంటుంది ఎలాంటి ప్రోడక్ట్స్ ఎక్కువగా సేల్ అవుతున్నాయని. సో ఆ ప్రోడక్ట్స్ మీరు మళ్ళీ బై చేసి, లేకపోతే ఆల్రెడీ మీషో సెల్లింగ్ కోసం మీరు తీసుకుంటారు కదా, అదే ప్రోడక్ట్స్ని మీరు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో ఇవి అన్నింటిలో కూడా మీరు మళ్ళీ మీ ఓన్ ప్రోడక్ట్స్ని మీరే ప్రమోట్ చేసుకోండి. అప్పటికి మీరు మీషో క్రియేటర్గా కొంతమంది ఫాలోవర్స్ని, సబ్స్క్రైబర్స్ని అయితే గెయిన్ చేసి ఉంటారు కదా, సో వాళ్ళనే మీ కస్టమర్స్గా చేసుకోండి. మీ మీషో రీసెల్లర్గా చేసినప్పుడు మీకు అర్థమైపోతుంది కొరియర్ వాళ్ళు ఎలా వస్తారు, ఎలా తీసుకెళ్తారు, ఎలా ప్రాసెస్ ఉంటుంది అనేది మీకు కొంతవరకు ఐడియా వచ్చేస్తుంది. అండ్ సెల్లర్గా చేసినా కానీ మీకు ఒక కొంతవరకు ఐడియా వచ్చేస్తుంది. కాబట్టి మీ ఓన్గా మీరే స్టార్ట్ చేశారు అంటే మీరు ఒక ఈ కామర్స్ బిజినెస్ మ్యాన్ అయిపోతారు, ఎంటర్ప్రీనియర్ అయిపోతారు. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నాను. మీరు ఇంటి నుంచి స్టూడెంట్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా మనీ ఎర్న్ చేయడానికి స్ట్రాటజీ ఏంటి అంటే, ఫస్ట్ మీషో రీసెలర్గా స్టార్ట్ చేసి అందులో వచ్చిన అమౌంట్తో మీషో క్రియేటర్ క్లబ్లో జాయిన్ అయ్యి అక్కడ స్టార్ట్ చేసి అందులో వచ్చిన పర్సంటేజ్ కమిషన్ ఉంటుంది కదా, ఆ కమిషన్ అండ్ రీసెల్లింగ్లో వచ్చిన మిగతా అమౌంట్ ఉంటుంది కదా, ఆ అమౌంట్తో అంటే మీకు క్రియేటర్ క్లబ్లో ఏమైపోతుంది అంటే వాళ్ళకి బై చేసినప్పుడు మళ్ళీ రిటర్న్ చేయొచ్చు కదా, ఆ అమౌంట్ మళ్ళీ మీకే పడిపోతాయి బ్యాంక్ అకౌంట్లో రిటర్న్ చేసినప్పుడు. సో రీసెల్లింగ్లో వచ్చిన అమౌంట్ మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లోనే ఉంటుంది కాబట్టి మీరు సేఫ్, అంటే మీ మనీ ఎటు వెళ్ళదు. సో ఈ రెండింటి ద్వారా మీరు ఎర్న్ చేసిన అమౌంట్తో మీరు మీషో సెల్లింగ్ చేయండి అంటున్నాను, అంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి. అక్కడ కూడా వర్కౌట్ కాకపోతే ఓన్గా ఈ కామర్స్ బిజినెస్ చేయండి. ఈ స్ట్రాటజీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఓకే ఇది చాలా బాగుంది అని. చాలా మందికి మన ముందు వీడియోస్ చూసినా అంటే లాస్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటది. ఇదే ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళకైతే సరిగ్గా అర్థమై ఉండదు. ఒకసారి లాస్ట్ వీడియోస్ వాచ్ చేయండి, నేను ప్రతిదీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గానే ఉంది అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి చాలా మంది ఇంటి నుంచే మనీ ఎర్న్ చేయాలని నేను అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచి మనీ ఎర్న్ చేయాలి అండి. హౌస్ వైఫ్స్ మెయిన్ గా నా ఏం అది, చాలా మందిని నేను మనీ ఎర్న్ చేసేలాగా చెయ్యాలి అని. సో మీరు కూడా స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, ఈ రోజు కాకపోతే రేపైనా. సో thank you అండి మన ఛానల్ ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. మన ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళేప్పుడు హై బటన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి.